Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం న్యూ పెన్షన్ స్కీము, ఆ తర్వాత అదే నేషనల్ పెన్షన్ స్కీమ్ అయింది. ఈ స్కీమ్ని 1-1-2004 నుంచి అమలు చేసింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. ఆ రోజు తర్వాత అపాయింట్ అయిన వాళ్ళకి నేషనల్ పెన్షన్ స్కీమ్ ఉంటుంది. కంట్రిబ్యూషన్ గవర్నమెంట్ కడుతుంది, ఉద్యోగి జీతంలోంచి కూడా కంట్రిబ్యూషన్ కడతారు. ఈ రకమైన విధానాన్ని 1-1-2004 నుంచి అమల్లోకి తెచ్చింది. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 1-10-2004 నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చింది. బిఎస్ఎన్ఎల్లో 1/10/2000 ఎప్పుడైతే బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ జరిగిందో ఆ తేదీ తర్వాత బిఎస్ఎన్ఎల్లో నియామకాలు పొందిన వారికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లేదు. అయితే చాలా రోజుల నుంచి డిమాండ్ ఏమని ఉందంటే, మా ఎంప్లాయ్మెంట్ ప్రాసెస్ అంతా నోటిఫికేషన్ పడటము, సెలక్షన్ కావటము, రిజల్ట్స్ అనౌన్స్ చేయటము, ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందే 1-1-2004 కంటే ముందే ఈ ప్రాసెస్ అంతా బిగిన్ అయ్యి, ఏదో పోలీస్ వెరిఫికేషన్ రాలేదనో, లేకపోతే మెడికల్ టెస్ట్ కంప్లీట్ కాలేదనో, లేదు ఇతరత్ర కారణాల వల్లనో 1-1-2004 తర్వాత నియామకాలు పొందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటిదాకా మా ప్రొసీజరు, నియామక ప్రొసీజరు 1-1-2004 కంటే ముందే జరిగింది కాబట్టి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమే అమలు చేయండి అన్న డిమాండు కోర్టులో కేసులు చాలా సార్లు నడిచినాయి. దాని మీద 17-2-2020లో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని, ఎస్ 1-1-2004 కంటే ముందు నియామక ప్రక్రియ అంతా కంప్లీట్ అయ్యి 1-1-2004 కంటే ముందే ఉన్న వేకెన్సీస్లో, ముందే ఉన్న ఖాళీలో వీళ్ళు సెలెక్ట్ అయ్యి అపాయింట్మెంట్ మాత్రం 1-1-2004 తర్వాత ఉంటే వాళ్ళకి కంపల్సరీగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకే ఇస్తాము అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. దాని మీద కొన్ని క్లారిఫికేషన్లు అడిగారు. క్లారిఫికేషన్స్ అడిగితే 25-6-2020లో కేంద్ర ప్రభుత్వం దీని గురించి కొన్ని క్లారిఫికేషన్స్ ఏమిచ్చింది అని అంటే, 31-12-2003 నాటికి వీళ్ళ ప్రాసెస్లో ఎంట్రన్స్ టెస్టు, ఇంకొకటో సెలక్షన్ టెస్ట్ ఎటువంటి ఏదన్నా ఉంటే ఆ టెస్ట్ రిజల్ట్స్ అంతకంటే ముందు వచ్చి ఉండాలి. 31-12-2003 కంటే ముందు వచ్చి ఉండాలి. వేకెన్సీలు దేనికోసమైతే ఆ పరీక్ష జరిగిందో లేకపోతే సెలక్షన్ జరిగిందో ఆ సెలక్షన్ 1-1-2004 కంటే ముందు వేకెన్సీ అయి ఉండాలి. ఇంకొక డౌట్ ఏమొచ్చింది అని అంటే, కొంతమంది 1-1-2004 కంటే ముందే ఒక డిపార్ట్మెంట్లో ఆ ముందు వేకెన్సీకే జాయిన్ అయ్యి 1-1-2004 తర్వాత ఉద్యోగం వచ్చి ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఇక్కడ పనిచేసిన తర్వాత వేరే ఈ డిపార్ట్మెంట్లో రిజైన్ చేసి రిజిగ్నేషన్కి పర్మిషన్ తీసుకుని వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళని ఏం చేయాలి అని చెప్పి క్లారిఫికేషన్ అడిగారు. అటువంటి వాళ్ళకి అతను 1-1-2004 కంటే ముందే సెలెక్ట్ అయ్యాడు కాబట్టి వేరే డిపార్ట్మెంట్లో, కానీ మధ్యలో రిజైన్ చేసి ఇక్కడికి వచ్చాడు కాబట్టి, బట్ అతని నియామకం ఆ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి అతను రిజిగ్నేషన్ చేసేటప్పుడు అనుమతి తీసుకుని ఉంటే, డిపార్ట్మెంటల్ ప్రొసీజర్ ప్రకారమే జరిగి ఉంటే అతను ఆప్షన్ ఇచ్చుకునే సౌకర్యం ఉంది. ఆ ఆప్షను కొత్త డిపార్ట్మెంట్లో ఇవ్వాలా పాత డిపార్ట్మెంట్లో ఇవ్వాలా అన్న ప్రశ్న తలెత్తినప్పుడు కొత్త డిపార్ట్మెంట్లో ఆప్షన్ ఇవ్వండి, కొత్త డిపార్ట్మెంట్ పాత డిపార్ట్మెంట్కి ఆ ఆప్షన్ ఫారం పంపిస్తుంది, వాళ్ళు అక్కడ ఫారం పూర్తి చేసి ఓల్డ్ పెన్షన్ స్కీములోకి ఇతన్ని మారుస్తా వాళ్ళు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు అనుమతి ఇచ్చిన తర్వాత అప్పుడు ఇతనికి ఓల్డ్ పెన్షన్ స్కీములోకే వస్తారు అని క్లారిఫికేషన్ ఇచ్చింది. ఇంకొక డౌట్ ఏమొచ్చింది, గవర్నమెంట్ సర్వెంట్ ఉద్యోగం వచ్చింది, వేకెన్సీ 1-1-2004 కంటే ముందే సెలెక్ట్ అయ్యాడు, అపాయింట్మెంట్ మాత్రం 1-1-2004 తర్వాత వచ్చింది, కానీ దురదృష్టవశాత్తు అతను చనిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీ పెన్షన్ వస్తుందా, వాళ్ళ ఆప్షన్ ఇచ్చుకునే సౌకర్యం ఉందా అని అంటే ఇవ్వచ్చు, ఫ్యామిలీ పెన్షన్కు కూడా ఎలిజిబిలిటీ ఉంది అని అన్నారు. ఇంకొక డౌట్ ఏమొచ్చింది, కంపాషనేట్ గ్రౌండ్ అపాయింట్మెంట్లలో సెలెక్ట్ అయ్యి 1-1-2004 కంటే ముందున్న వేకెన్సీలోనే తర్వాత 1-1-2004 తర్వాత అపాయింట్ అయ్యాడు, కంపాషనేట్ గ్రౌండ్ అపాయింట్మెంట్ కాబట్టి ఇతనికి ఆప్షన్ వస్తుందా అని అన్నారు. కంపాషనేట్ గ్రౌండ్ కింద అపాయింట్ అయిన వాళ్ళకి కూడా ఆప్షన్ ఇచ్చుకునే సౌకర్యం ఉంది, ఓల్డ్ పెన్షన్లోకి మారే సౌకర్యం ఉంది అన్నని క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇంకొకటి ఏం చేశారు, ఇంకొక డౌట్ ఏం వచ్చింది వీళ్ళకి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటున్నారు కాబట్టి వీళ్ళకి జీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేయాలి కదా, ఏ తారీఖు నుంచి చేయాల్సి వస్తుంది? జీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే జీపీఎఫ్ అకౌంట్ ఏం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి మారటానికి మాత్రమే ఇది అవకాశం తప్ప మళ్ళీ జీపీఎఫ్ అకౌంట్ దాంట్లో చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అలాగే ఈ ఈపీఎఫ్ అథారిటీస్ ఈ డబ్బులు ఏదైతే కట్టారో new pension scheme, national pension scheme కింద కట్టారో ఈ డబ్బులు ఏం చేయాలి? గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్కి తిరిగి ఇవ్వాలి. ఈ ఎంప్లాయీ కట్టిన డబ్బులు వడ్డీ వేసి ఇవ్వాలి. వడ్డీ వేసి అతని డబ్బులు అతనికి తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. వడ్డీ ఏమేయాలి? కాంపౌండ్ ఇంట్రెస్ట్ వేయాలా, నార్మల్ ఇంట్రెస్ట్ వేయాలా, ఏ వడ్డీ క్యాలిక్యులేట్ చేయాలి అని అడిగితే దానికి జీపీఎఫ్కి ఏ వడ్డీ రేట్ ఇస్తున్నారో అదే వడ్డీ రేట్ ఇవ్వండి అని అన్నారు. తరువాత ఉద్యోగికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి మారేటప్పుడు ఏ తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వాలి అన్న డౌట్ వస్తే అతను ఏ రోజైతే రిటైర్ అయ్యాడో ఆ రిటైర్ అయిన మరుసటి నెల నుంచి వస్తుంది. సపోజ్ డిసెంబర్ 31వ తారీఖు ఉద్యోగి రిటైర్ అయితే మరుసటి నెల జనవరి 1వ తారీఖు నుంచి అతనికి పెన్షన్కి అర్హుడవుతారు అని చెప్పారు. ఇవి దీన్ని యాక్చువల్గా నిజానికి బిఎస్ఎన్ఎల్లో కూడా ఇటువంటి డిమాండ్ చేసినప్పుడు బిఎస్ఎన్ఎల్లో 1/1/2000 సంవత్సరం కంటే ముందు ప్రాసెస్ సెలెక్ట్ అయ్యి సెలక్షన్ కంప్లీట్ చేసుకుని అపాయింట్మెంట్ మాత్రం 1/10/2000 తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇదే రకమైన వర్తింపు చేయమని గతంలో అడిగితే డిఓటి రిజెక్ట్ చేసింది. అప్పటికి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఉత్తర్వులు అప్పటికి రాలా. కాబట్టి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉత్తర్వులని కోర్ట్ చేస్తా యూనియన్లు డిమాండ్ అన్నా చేయాలి, లేదంటే కోర్టుకు వెళ్ళే ప్రాసెస్ అన్నా చేసుకుంటే బిఎస్ఎన్ఎల్లో ఈ రకమైన కేసులు ఉన్న సిమిలర్ కేసులు ఉన్న వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ధన్యవాదాలు.